రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 10 నుంచి 14 వరకు ఎన్డీఏ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ విజయోత్సవ ట్రాక్టర్ ర్యాలీలు ఘనంగా ఉత్సాహభరితంగా సాగాయి. రైతుల సంక్షేమం, పంటల అభివృద్ధి, సాగునీటి విస్తరణ, పంట నష్ట పరిహారం వంటి అంశాలలో ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజలకు చేరవేయడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ సందర్భంలో గిరిజన సంక్షేమ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సాలూరు నియోజకవర్గంలోని అనేక పంచాయతీలు, గ్రామాల్లో ట్రాక్టర్ ర్యాలీల్లో పాల్గొని రైతుల్ని కలిశారు. సాలూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు పర్యటించని పంచాయతీలు, గ్రామాల నుంచి ర్యాలీలు ప్రారంభమయ్యాయి. ఈ ర్యాలీలో 2000కు పైగా ట్రాక్టర్లు పాల్గొని ప్రజల్లో ఉత్సాహం రేపాయి. ట్రాక్టర్లపై అన్నదాత సుఖీభవ బ్యానర్లు అమర్చడం, మహిళల ఆధ్వర్యంలో పొలం పూజలు నిర్వహించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఈ రోజు అన్నదాత సుఖీభవ అంటూ నియోజకవర్గంలో ఉన్నటువంటి మొత్తం రైతులందరూ వాళ్ళ సంతోషంగా, వాళ్ళ ఆనందంతో కేరింతలు కొడుతూ వాళ్ళ ట్రాక్టర్లు తీసుకొచ్చి ఈ రోజు దాదాపుగా 3 నుంచి 4 కిలోమీటర్ల ర్యాలీ ఈ రోజు అంగరంగ వైభవంగా ఘనంగా జరిగిందంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని రైతులందరూ కూడా ఎంతో చక్కగా ఆస్వాదిస్తున్నారు. ఒక కార్యక్రమం కాదు, సూపర్ 6 లో అన్ని కార్యక్రమాలు కూడా వచ్చాయి. ఈ రోజు రైతులకి ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఉపయోగాలు, ఎన్నో లాభాలు, ఎన్నో సంక్షేమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. కాబట్టి రైతులు ఆనందంతో ఉప్పొంగిపోతూ ఈ రోజు అన్నదాత సుఖీభవ అంటూ ఈ రోజు వేసినటువంటి డబ్బులకు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అందరూ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈరోజు భారీ ర్యాలీగా వచ్చి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you CM sir, thank you CM sir, thank you CBN, thank you CBN. ఈ రోజు ఎందుకంటే రైతులందరి కళ్ళల్లో ఆనందం. గత 5 సంవత్సరాలుగా మనకి మార్కెటింగ్ కమిటీ ఎక్కడుందో తెలియదు. ఎందుకంటే విత్తనాలు రావు, ఎరువులు లేవు. పోనీ అమ్ముకుందాము అని అంటే వీళ్ళు కొనుక్కోలేరు, కొనుక్కుంటే డబ్బులు అకౌంట్ లో పడవు. అలాంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మార్కెటింగ్ కమిటీ కళకళలాడుతూ విత్తనాలు ఇస్తూ, ఎరువులు ఇస్తూ, పండిన పంటకు 24 గంటల్లోపే రైతుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయి అంటే అది చంద్రన్న ప్రభుత్వాన్ని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు అందరూ వచ్చిన రైతులకి ఇంత ఎండున్నా మొత్తం అందరూ తిరుక్కుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు లోకేష్ బాబు గారికి అందరూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.